Welcome to Manrobo. Telangana C M Revanth Reddy పుట్టినరోజు సందర్భంగా ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణుడు తాటికొండ వేణుగోపాల్ రెడ్డి, ప్రముఖ రచయిత జర్నలిస్ట్ విజయార్కే రాసిన ఒకే ఒక్కడు ఎనుముల రేవంత్ రెడ్డి పుస్తకాన్ని గాంధీ భవన్లో పీసీసీ అధ్యక్షుడు ముఖేష్ కుమార్ గౌడ్ ఆవిష్కరించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తొలి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి రికార్డు సృష్టించారు. సీఎం రేవంత్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఒకే ఒక్కడు పుస్తకంలో శ్రీమతి గీతా రేవంత్ రెడ్డి గారి మాటలను Manrobo ప్రేక్షకుల కోసం స్పెషల్ స్టోరీగా అందిస్తున్నాం. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. రాజకీయాలకు అతీతంగా రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేయవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఒకే ఒక్కడు పుస్తకంలో రేవంత్ రెడ్డి గారి గురించి శ్రీమతి గీతా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారో విందామా?
మా జీవితంలో మర్చిపోలేని రోజులు గీతారెడ్డి గారి మాటల్లో. ప్రేమించిన పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవడం మా జీవితంలో మర్చిపోలేని రోజు. రెండు కుటుంబాలు కలిసి పెళ్లికి ఒప్పుకోవాలని, రెండు కుటుంబాలు ఒక పెళ్లితో విడిపోకూడదని రేవంత్ రెడ్డి గారు నేను అనుకున్నాం. అనుకున్నట్టుగానే ఒప్పించి పెళ్లి చేసుకున్నాం. రాజకీయాల్లో ప్రవేశించిన రోజు, ఎన్నికల్లో గెలిచిన రోజు మర్చిపోలేం. అలాగే ఎన్ని విమర్శలు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా, మా మీద దాడి జరిగినా, తన క్రెడిబిలిటీ దెబ్బతీయాలని ప్రయత్నించినా తను సముద్రంలా గంభీరంగా ఉన్నారు. కొండలా బలంగా నిలబడ్డారు. విమర్శల అలలు, దాడుల సుడిగాలులు తనను అంగుళమైనా కదల్చలేకపోయాయి. తన ధైర్యాన్ని సమీపించలేకపోయాయి. కాంగ్రెస్లో చేరినప్పుడు అధిష్టానం తనను గుర్తించి అధ్యక్ష పదవి ఇచ్చినప్పుడు ఎక్కడా పొంగిపోలేదు. అలాగే విమర్శలు ఎదురైనప్పుడు కుంగిపోలేదు. అదే ఆత్మవిశ్వాసం, అదే కాన్ఫిడెన్స్. ప్రజలు గెలిపించినప్పుడు ఆనందం కన్నా కృతజ్ఞత ప్రదర్శించారు. ముఖ్యమంత్రిగా తను ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఆ అపురూప క్షణాలను మర్చిపోలేను. ఎందుకంటే ప్రజల ఆశీర్వాదం, పార్టీ పెట్టుకున్న నమ్మకం, కార్యకర్తలు చూపించిన విధేయత, తోటి సహచరులు అందించిన సహకారం గుర్తొచ్చాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మర్చిపోలేని క్షణాలు, అరుదైన జ్ఞాపకాలు, అనుభూతిని మిగిల్చిన ఘట్టాలు అంటారు శ్రీమతి గీతా రేవంత్ రెడ్డి. ఈ జ్ఞాపకాల వెనుక, ఈ మర్చిపోలేని క్షణాల వెనుక సంవత్సరాల కృషి, నిజాయితీ ఉన్నాయి. తను చేసే ప్రతి పని ఆలోచించి చేస్తారు. మాట ఇచ్చే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. కానీ ఒక్కసారి మాట ఇచ్చాక ఇక వెనక్కి తిరిగి ఆలోచించరు. ఆ మాట నిలబెట్టుకుంటారు. ఎన్నికల్లో ప్రచారం చేయడానికి ఎండా వాన చలి ఏవీ లెక్క చేయరు. కార్యకర్తల కన్నా ముందు మనం ఉండాలి అంటారు. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని కాదు, ముందు మనం ఏదో ఒకటి చేయాలి.
మనం వాళ్ళ వెనక నుండి కాదు, మనం ముందు నుండి నడుస్తూ వాళ్ళకు దారి చూపిస్తూ మీ వెనుక నేనున్నాననే నమ్మకాన్ని కలిగించాలి. కార్యకర్తలు, నాయకులు, సహచరులు అందరూ విజయంలో భాగస్వాములే. సమిష్టి కృషి లేకుండా ఏదీ సాధ్యపడదు. ఒక్కోసారి అర్ధరాత్రి ఇంటికి వచ్చేవారు, మళ్ళీ తెల్లవారక ముందే బయలుదేరేవాళ్ళు. పని ఉంటే బద్ధకాన్ని తరిమేయాలి. చేసే పని పట్ల నిబద్ధత ఉండాలి. ప్రాక్టికల్గా ఆలోచించాలి. కాన్ఫిడెంట్గా పనిచేయాలి. నిర్మాణాత్మకమైన ఆలోచన విధానం మనల్ని సక్సెస్ వైపు నడిపిస్తుంది అని నమ్మే వ్యక్తి, నమ్మిన విషయాలను ఆచరణలో పెట్టే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అంటారు శ్రీమతి గీతారెడ్డి.